ఇన్ని రోజులుగా శివాజీ ఏం చేసినా అదంతా తన బ్రెయిన్ గేమ్ అంటూ హౌస్ మేట్స్ అందరికీ సర్ది చెప్తూ శివన్నని ఏ మాట అనకుండా వచ్చారు. కానీ ఫ్యామిలీ మేట్ తర్వాత శివాజీలో మరింత కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువగా పెరిగిపోవడం, అమర్దీప్ని ఏదో ఒక విధంగా కౌంటర్స్ వేయడం, ఆఖరికి ఒక పిచ్చి వాళ్ళలో కూడా చూశాడని చెప్పుకోవచ్చు. ఇదే విషయం పైన నాగార్జున ఫుల్ ఫైర్లో కనిపించేశారు. నువ్వు మజాకుల వరకే కాదు, అక్కడి నుండి మరో దగ్గరికి వెళ్ళిపోయావు, బూతుల వరకు వెళ్ళిపోయావు. నువ్వు ఆడితే సరదాగా వేరొకరు ఆడితే అది బూతులా ఆ శివాజీ అంటూ నాగార్జున అయితే ఫుల్ ఫైర్ అవడం జరిగింది. ఆ మాటలకి తనని తను డిఫైన్ అయితే చేసుకోలేకపోయాడు శివాజీ. ఆఖరికి తన తప్పు ఒప్పుకొని ఇంకొకసారి ఇలా రిపీట్ కాదంటూ తెలియజేసుకున్నారు. అలానే అమర్దీప్ని కూడా మందలిస్తూ ఈసారి ఇలా జరగకూడదని, తమకి తమ కంట్రోల్ ఉండాలని, బిగ్ బాస్ అంటే ప్రతిరోజు టాస్కే అని, ఆ టాస్క్లో ఇక్కడి వరకు వచ్చావు అంటే నువ్వు కూడా ఒక విన్నర్లో పార్టే అంటూ ధైర్యాన్ని అందించడం జరిగింది. అలానే పల్లవి ప్రశాంత్ పై కూడా కాస్త ఫైర్ అవుతూ ఈసారి నీ ఆట పెద్దగా కనిపించలేదు, నెక్స్ట్ టైం రిపీట్ కాకూడదు అంటూ తెలియజేసుకుంటూ వచ్చారు.